ఏ సబుల్ కంపెనీ అని చెప్పా. ఈరోజు నా దగ్గరికి రావడానికి కూడా వాళ్ళకు జర సరిపోట్ల స్థాయి. వీడియోలు చూస్తున్నారు, నా యూట్యూబ్లో ఉన్నాయి వందల వీడియోలు ఉన్నాయి ఎంఎస్ఆర్ అని కూడా చూసి ఈయన మావాడేనా అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు vestige తీసుకెళ్ళింది నన్ను. నేను గొప్పవాడిని కాదు, నా దగ్గర అదనపు స్కిల్స్ టాలెంట్ ఏమీ లేదు, దేవుడు అవకాశం ఇచ్చిండు, పట్టుకున్నాం. vestige అంటే మా దృష్టిలో బిజినెస్ కాదు, ఇది ఒక దీక్ష, ఒక ఉద్యమం, ఒక యుద్ధం, ఒక యజ్ఞం లాగా చేస్తున్నాం. యజ్ఞం vestige అలా పోలుస్తున్నాం. Thank you. Business లాగా చేస్తే నేను కూడా ఇప్పుడు రెస్ట్ తీసుకోవాలి లెక్క అయితే. బాగా కష్టపడ్డాడు, సంపాదించుకున్నాడు. ఇప్పుడు నేను vestige ద్వారా తీసుకున్న ఇన్కమ్ నియర్లీ మూడు కోట్లు దాటింది, మూడు మూడున్నర కోట్లు అయింది. Please thank you thank you. మూడు మూడున్నర కోట్లు సంపాదించుకున్న టీం వచ్చింది. ఇప్పుడు నేను రెస్ట్ తీసుకోవచ్చు. ఏదో పెద్ద పెద్ద సెమినార్లు పెద్ద కండక్ట్ చేసి నెల మీద ఒక ఐదారు రోజులే రెస్ట్ తీసుకోవచ్చు. దీక్ష యజ్ఞం అనుకున్నాం కాబట్టి ఒక్క రోజు కూడా రెస్ట్ అనే పదం లేకుండా పనిచేస్తున్నాం. యుద్ధం, ఏ యుద్ధం అంటే బయట వాళ్ళ మీద కాదు యుద్ధం, మా పేదరికాన్ని నిర్మూలించుకోవడం కోసం యుద్ధంలాగా బిజినెస్ చేస్తా ఉన్నాం. పేదరిక నిర్మూలన, పేదవాడిగా పుట్టచ్చు, చనిపోయే నాటికి పేదవాడిగా ఉండకూడదని చెప్తున్నారు గెలిచిన వాళ్ళు. ఓడిపోయిన వాడి కాడికి పోతే ఈ మాటలు చెప్పడు, గెలిచిన వాడి కాడికి పోతే చెప్తాడు. గెలవాలి, గెలిచిపోవాలి సమాజం నుంచి అని చెప్తున్నాడు. సో మేము కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకున్నాం. మా తాతల తండ్రులు పేదవాళ్ళే, మా నాన్నోళ్ళు పేదవాళ్ళు కానీ పుట్టిండు, పేద నేను పేదరికంలోనే పుట్టా. రెండు వేల రూపాయలు కిరాయి ఇల్లు కట్టుకోలేనిటువంటి స్థాయి నాది. ఈరోజు నెలకి పన్నెండు పదమూడు లక్షలు అంటే రేపు డిసెంబర్ తర్వాత నా ఇన్కమ్ నెలకి ఇరవై లక్షలు దాటబోతా ఉంది ఒక నెలకి. ఉందా? బాగుందా సార్? మీరేం కదలట్లే మెదట్లే, నీకొస్తే నాకేందంటరా? నేను ఎవరిని? మీకు ఎంతో కొంత గురువుని. ఇప్పుడు వయసులో చిన్నవాడినైనా, జ్ఞానంలో చిన్నవాడినైనా, vestige లో గురువుని. సార్ నాకు వస్తే మీరు ఆనందపడితే అయ్యో నా పిల్లలు కూడా రావాలని నేను కోరుకుంటాను. నాకు క్లాసు కొట్టలేదు అనుకో ఎగ్జాంపుల్, నేను నీకెందుకు రావాలని కోరుకుంటా చెప్పండి? చిన్న లాజిక్. మనం గాంధీ మహాత్ములం కాదు కదా, ఈ చెంప కొడితే ఈ చెంప చూపిమంటాను. నువ్వు నాకు క్లాప్స్ కొట్టలేదు కాబట్టి నీకు రాకూడదు అంత గతం. ఇది మన బిజినెస్, మాది కాదు. మనందరం కలిసి చేసుకునేది, ఒకరికొకరు గౌరవించుకుంటూ సహకరించుకుంటూ, జర వెనక అంతో ఇంతో నాలెడ్జ్ ఉన్నోళ్ళు లేని వాళ్ళు అందరిని తీసుకెళ్దాం, అవునా కాదా? నువ్వు గెలిస్తే కిక్ ఉండదు, వెనక వాళ్ళని గెలిపిస్తే కిక్ ఉండదు. నా టీం నా టీంలో ఎన్ని కార్లు వచ్చినాయో, ఎంత డబ్బు వచ్చిందో తెలుసా మీకు? తెలుసా? నాకే తెలియదు, మీకేం తెలుస్తుంది? ఎట్లా మాట్లాడుతారో ఎక్కడ ఉన్నారో నాకే తెలియదు. పెద్ద మర్రి చెట్టు అయిపోయింది. ఎన్ని కొమ్మలు ఉన్నాయి లెక్క పెట్టాలంటే ఏడవుతుంది ఇది. ఎక్కడెక్కడో పోయింది, ఎక్కడెక్కడో పోయింది. శ్రీహరికోట, సూళ్లూరుపేట, నాయుడుపేట, సికా చెన్నై దాకా పోయింది. నాకు సంబంధం లేదు. నలుగురి కంటే ఇచ్చాను నేను ఇది. ఈరోజు కొత్తగా చేతులు లేపిన వాళ్ళకైనా పొరపాటున అంటుకుంటే అంటుకుంటుందా లేదా మా చేతులు లేదు, మేము జస్ట్ చెప్పేటోళ్ళు మాత్రమే. మీ తల మీద ఇంకా బాగా శనిగ్రహాలు ఉంటే అంటుకోదు ఇది. ఒకవేళ అంటుకుంటే ఇంకొకరికి అంటిస్తారా లేదా పోయి?
ఇది ఆర్పాలన్నా నా వల్ల లేదు. ఇప్పుడు ఎన్ని జిల్లాలకు పోయి ఆరిపోయేది? నాగర్కర్నూలు ఆర్పితే గద్వాలు వేసా, గద్వాలు ఆర్పితే నారాయణపేటలు వేసా, మక్తలు వేసా, మరికల్లు వేసా, చేవెళ్ళు వేసా, పరిగి వికారాబాద్ తాండూరు అటుపోయింది. మళ్ళీ కోసిగి కొడంగల్ ఇటు వచ్చింది, కల్వకుర్తి ఆమనగల్ ఇటు పోయింది, మళ్ళీ హైదరాబాద్ పోయింది, అటు పోతే మంచిర్యాల పోయింది, భూపాలపల్లి, కరీంనగర్, సిద్దిపేట, సంగారెడ్డి. ఈ మధ్యకాలంలో ఎక్కడో చూసే బీదర్ అని వచ్చింది పోస్టర్ మన ఈ జయంతులకు. మీరేనాయా? బీదర్ ఆలీగాడు ఇసుక తెస్తాడు చూడు ఒక బస్తా ఒక దాంట్లో. అక్కడ ఉన్న పోలీసులు ఏమో ఇసుక ఎక్కడి నుంచి తెస్తారో అని చూస్తారు, బండ్లు తెచ్చేది తెలియదు వాళ్ళకి. వాళ్ళ మేధావులాగా ఇసుకని చెక్ చేస్తూ ఉంటారు. ఆ బేదరైనా ఈ బేదర్ అంటే అదే సార్ అన్న, అంటే నాకు తెలియకుండా బేదరకు పోయింది. నాటివేగా నేను నాటిన చెట్టు పాలమూరు మహావృక్షమైంది. ఈరోజు పిల్లల మరిలాగా నిలబడి దీన్ని ఎవడు టచ్ చేయలేడు, కదిలేయలేడు. చిన్న చెట్టు అయితే నువ్వు గొడ్డలు తీసుకుని కొడితే పడుతుంది. ఇన్ని జిల్లాలకు పోయి నువ్వు ఎవడు కదిలేస్తావు దీన్ని? ఎవడి వల్ల కాదు ఇది కదిలేయటానికి. అంత స్ట్రాంగ్ టీం వచ్చేసింది, పవర్ఫుల్. ఒక్క మూడు నెలలు మీరు మేము కలిసి జర్నీ చేద్దాం. ఆ టీవీలు పేపర్లు యాడ్స్కు పోయే డబ్బును మనందరం కలిసి బిజినెస్ ఒక వంద కోట్లు చేసాం. vestige టర్న్ ఓవర్ సేల్ వంద కోట్లలో యాడ్స్కి ఒక అరవై కోట్ల దాకా ఖర్చు పెట్టచ్చు కదా, ఆ అరవై కోట్లే మనకు పంచుతుంది. లేదు ఇంకా కష్టపడి రెండు వందల కోట్లు చేసాం బిజినెస్, నూట ఇరవై కోట్లు మనకే పంచుతుంది. లేదు ఇంకా కష్టపడి మూడు వందల కోట్లు చేసాం, నూట ఎనభై సార్, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మనకిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి సార్, వాటా ఎవరైనా ఇస్తారా? రిలయన్స్, టాటా, బిర్లా వాళ్ళు జాబులు ఇస్తారు, ఇరవయో ముప్పయో నలభయో. నీ టాలెంట్ బాగా ఉండి నీ ఎడ్యుకేషన్ నీ స్కిల్స్ ఉంటే ఒక డెబ్బై ఎనభై వేలు శాలరీ వస్తుంది. వాటా ఇచ్చేది ఎవరైనా చూసారా? మన చుట్టాలు, మీ బంధువులో మా బంధువులో ఒక వైన్స్ పెట్టిండ్రు ఈడ నాగర్ కర్నూలులో, టెండర్ వేసిండ్రు, వైన్స్ తగిలింది. వాటా ఇమ్మంటే ఇస్తారా సార్? లేదు. జర మంచి మనస్తత్వం ఉన్నోడైతే మీ బాబాయ్ మీ మామ వైన్స్ వచ్చిన ఆయన, రే వాటా ఇస్తా నీకు ఒక వచ్చారన్న వాటా, నీ వాటాకు ఒక ఎనిమిది లక్షలు పట్టుకురమ్మంటాడు. ఎస్ సార్ నో? పైసలు లేకుండా ఎవడు వాటా ఇయ్యడు. vestige కంపెనీ ఎక్కడో ఏమో తెలియదు, నువ్వెవరో నేనెవరో తెలియదు. వాటా ఇస్తుందా లేదా? వాటా లేకపోతే నాది ముప్పై నలభై వేలు స్థాయి, పావని మేడంది ఎనిమిది వేలు, నరసింహ సార్ది ఇరవై వేలు, ఈ అంజలి మేడంది పదమూడు పద్నాలుగు వేలు, ఈ మా జయందర్ నిరుద్యోగి ఆయన ఒక ఇరవై వేలు ప్రైవేట్ స్కూల్లో ఏదైనా పనిచేస్తే కాలేజీలో పని చేసుకుంటే ఎస్ఐకి రాసినాడు రెండు సార్లు ఆయన కూడా. ఇప్పుడు రా జాబ్ రాలా, మంచిదా చెడ్డదైందా? జాబ్ వస్తే ఒక చోట జాబ్ చేసేవాడు, అవునా కదా? ఇప్పుడు హ్యాపీగా తిరుగుతూ చెక్ ఎంత మీది?
నిరుద్యోగి, ఉస్మానియా యూనివర్సిటీ, ఆటో నడుపుకుంటున్నాడు vestige వచ్చినప్పుడు. కారు తీసుకున్నాడు కదా, కారు తీసుకున్నాడు కదా.
పద్నాలుగు లక్షలు వెన్యూ కార్.
జీవితాలు మారుతుంటే జర్ర ఓపెన్ చేయండి. మన వంతు మనం ప్రయత్నం చేద్దాం. అందరి కార్లు వస్తాయి, లక్షలు వస్తాయి నేను చెప్పట్లేదు, ప్రయత్నం చేద్దాం. ఒకవేళ రాలేదు నష్టపోయేది ఏమైనా ఉందా సార్?
ఏం లేదు.
Thank you, కూర్చో. ఇప్పుడు జయేంద్ర కారు వచ్చింది, నాకు వచ్చింది, నీకు వచ్చిందని నువ్వేమైనా ఒక పదివేలు కడితే సార్ రేపు పొద్దుగాల నేను సక్సెస్ కాకుంటే నా పదివేలు పోతాయి కదా అని అడగచ్చు. కట్టేదేమీ లేదు. జర మీరందరూ చైతన్యం అవ్వండి. ఇది ఊరు వాడ చైతన్యం చేయాలి. రాబోయే రోజుల్లో మన తెలంగాణ ఉద్యమం ఏ విధంగా బలంగా నడిచిందో ఈ vestige కూడా ఉద్యమాన్ని ఊరూరా రచ్చబండ కాడ vestige చర్చ జరిగే రోజు రావాలి ఒకరోజు. జై vestige నినాదం. పేదరికం, పేదరికాన్ని తరిమి తలిగే తగలయ్యాలి మనం. బంగాళాఖాతంలో కలపాలి పేదరికాన్ని తీసుకెళ్ళి. ఎప్పుడు ఈ పేదరికం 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 ఎన్ని రోజులు బతుకుదాం? అవకాశాలు లేక ఇప్పుడు దాకా ఉన్నాం, ఇప్పుడు అవకాశం వచ్చింది. జాబులు, ఉద్యోగాలు, ఉద్యోగాలు, ఏం ఉద్యోగాలు? ఐదు వేల టీచర్ జాబులు పడితే తెలంగాణలో ఐదు లక్షల మంది అప్లై చేస్తారు. ఇప్పుడు నిరుద్యోగ సమస్య తాండవిస్తా ఉంది. ఐదు వేల జాబులకు ఐదు లక్షల మంది కొట్టుకుంటే వచ్చేది ఐదు వేల మందికే, నాలుగు లక్షల తొంభై ఐదు వేల మందికి రావు. అక్కడ రాకపోయినా పర్వాలేదు, నువ్వు ఆన్నే పోయి పని చేస్తావు. జర మనసు పెట్టి దీని మీద పట్టుకో. పోనీ ఐదు వేల మందికి ఉద్యోగాలు వచ్చి నీ డ్యూటీ చేయాలి. ఒక ఐదు పది సంవత్సరాలు చేస్తే లక్ష వస్తుందా? ఒక్క సంవత్సరం చేస్తే లక్ష వస్తుంది. నీ బుర్ర ఎందుకు ఓపెన్ కావట్లే? ఎందుకు నువ్వు చైతన్యమై నలుగురిని చైతన్యం చేయకూడదు? నువ్వు మార్పు నీ దగ్గర నుంచి రావాలి. నువ్వు గెలిస్తే ఎంతో మందికి ధైర్యాన్ని ఇస్తావు కదా.
Yes.
ఈరోజు మన మన పావని మేడం చూస్తే ధైర్యం రావట్లేదా మీకు?
Yes.
మరి పావని మేడం లాగా యాళ్ళలో కూర్చున్న వాళ్ళందరూ తయారైతే ఎలా ఉంటుంది?
సూపర్.
ఒక్కళ్ళు చేస్తే ఈ తెలంగాణ రాలా. ఊరూరా ఉద్యమం రగిలితే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వస్తే కొంతమందిని కలగన్నం ఏదో అయిపోతుందని ఏమైపోయింది? బతుకులు పెద్దగా ఏమైనా మారినాయా? పాత సీసాలో కొత్త సారా, సీసా పాతదే, సారా మారింది అంతే, పెద్ద తేడా ఏం లేదు. ఎవరు వచ్చినా రేపు మీ ఇంట్లో వాడు ముఖ్యమంత్రి అయినా నీకు వచ్చేది ఏం లేదు. మన పేదరికాన్ని తరిమి కొట్టాలి మనందరం కూడా. మీరు ఒక్క నువ్వు నిలబడి గెలువు, నీ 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 ఫోటో కొన్ని వేల మందికి ధైర్యాన్ని నింపుద్ది. vestige దీన్ని మనందరం కూడా బలంగా దీన్ని వినిపించాలి. వాయిస్ మంచి మంచిని పట్టుకోకపోతే కూడా నా దృష్టిలో అయితే నువ్వు పాపం చేసినట్లెక్కే. ఆరు సంవత్సరాల నుంచి నేను ఒక ఉద్యమంలాగా చేస్తున్నా. ఇల్లు వదిలిపెట్టినాం, వాకిళ్ళు వదిలిపెట్టినాం, పెద్దగా పట్టించుకోవట్లే. భార్య దగ్గర ఉండాలా, పిల్లల దగ్గర ఉండాలా, బర్త్డేలు చేయాలా, లేకుంటే ఇంకోటో ఇంకోటో ఏం చూడట్లే. పండగలు కూడా లేవు మాకు, ఫెస్టివల్స్ లేవు. నిరంతరం మీటింగ్లు పెట్టాలి, ప్రజల్ని చైతన్యం. Thank you. నిరంతరం మీటింగ్లు పెట్టాలి, టైం ఉన్నంత వరకు ప్రజల్ని చైతన్యపరచాలి.